మీ పాత బంగారం తీసుకొచ్చి వజ్రాల ఆభరణాలు తీసుకెళ్లే అవకాశం కల్పిస్తున్నట్లు క్యారెట్ లైన్ షోరూం నిర్వాహకులు తెలిపారు. నెల్లూరు నగరంలోని అన్నమయ్య కూడలి వద్దనున్న క్యారెట్ లైన్ షోరూంలో వజ్రాభరణాలు, బంగారు నగలపై ఆఫర్లు ప్రకటించారు. వజ్రాభరణాలపై 20% డిస్కౌంట్ ప్రకటించారు. ఈ నెల 31వ తేదీ వరకు అవకాశం కల్పించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సుధాకర్, జ్యోతి, వినీల్ మీడియాతో మాట్లాడారు.
నెల్లూరు జిల్లా ప్రజలకు అత్యద్భుతమైన అవకాశం ఏంటంటే, మన మినీ బైపాస్ రోడ్ నందు క్యారెట్ లైన్ వజ్రాభరణాల స్టోరు ఏ తనిష్క్ పార్ట్నర్షిప్ వాళ్ళది ఒక అత్యద్భుతమైన ఆఫర్ నడుస్తుంది. అదేంటంటే మీకు ఫ్లాట్ 20% ఆఫ్ ఎంఆర్పి ధరలపై ఇవ్వడం జరుగుతుంది. అది కాకుండా మీకు పాత బంగారం కొనుగోలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్స్చేంజ్ వచ్చి మీ కొత్త బంగారం తీసుకునేదానికి సదుపాయం ఉంది. అది కూడా ఎటువంటి తరుగు లేకుండా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆఫర్ని అందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను జిల్లా ప్రజలందరూ కూడా. ఈ ఆఫర్ మీకు ఈ నెల 31వ తారీఖు వరకు అందుబాటులో ఉంది.